ఇప్పుడు మీరు చూస్తున్న ఈ గుడి పేరు నాగవాసుకి గుడి. ఈ గుడి ఉత్తరప్రదేశ్ లో prayagraj triveni sangamam దగ్గర నుంచి ఒక 5 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఈ గుడిలో ఉన్న దేవుడు నాగరాజు వాసుకి, అంటే నాగలోకానికి నాగుపాముల అన్నిటికి మహారాజు. ఇక్కడ వాళ్ళు ఈ గుడిని నాగవాసుకి గుఫా ఆలయం అంటారు. ఈ గుడిలో ముఖ్యంగా నాగదోషం ఉన్న వాళ్ళకి ప్రత్యేక పూజలు జరుగుతాయి. స్వామి నాగరాజు వాసుకుని దర్శించుకున్నా గానీ మన దోషాలు మొత్తం పోతాయి. నాగపంచమి రోజు ఇక్కడ జరిగే పండగ మామూలుగా ఉండదు. గుడిలో ఉన్న విగ్రహం 10వ శతాబ్దానికి చెందిందని కొంతమంది చెప్పారు. కానీ ఈ ఆలయం మొత్తం కట్టించింది 18వ శతాబ్దంలో అంట. ఈ మొఘల్లో ఔరంగజేబు వచ్చినప్పుడు ఆలయాన్ని కూల్చేద్దామని చాలాసార్లు ట్రై చేశాడంట కూడా, కానీ ఆయన వల్ల కాలేదు. అన్నిటికంటే ఇంపార్టెంట్ ఇక్కడ చరిత్ర. క్షీరసాగర మథనం గురించి మీ అందరికీ తెలుసు కదా. అమృతం కోసం దేవతలు రాక్షసులు ఒక పెద్ద పాముని అటుపక్క ఇటుపక్క పట్టుకొని లాగుతారు. అంటే అమృతం కోసం చిలుకుతారు కదా పాముని పట్టుకొని. ఆ పాము నాగరాజు వాసుకి ఈయనే. నెక్స్ట్ టైం prayagraj వెళ్ళినప్పుడు ఇక్కడికి వెళ్ళడం అస్సలు మర్చిపోద్దు. అలాగే వీడియోకి ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి.